నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ముకుంద జ్యువెలర్స్ కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నానండి. ఫస్ట్లో కేపీ చేశాను, ఆ తర్వాత దిల్సుఖ్నగర్ చేసాం, సోమాజిగూడ చేసాం, ఆ తర్వాత హైదరాబాద్ ఉన్న బ్రాంచ్లో సుచిత్ర, ఇప్పుడు కొత్తగా చందానగర్. చందానగర్ వెళ్ళలేదు, ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చూడాలి. అయితే నేను జ్యువెలరీకి సంబంధించి మీరు కూడా గమనించి ఉంటారు, పెద్దగా కాదు, ఎక్కడ బాగుంది, మనకి ఎక్కడ బెనిఫిట్ ఉంటుంది అనేది చూసుకుని చేయటం అనేది నాకు అలవాటు. ముకుంద జ్యువెలర్స్లో ఏంటంటే స్పెషల్ మీకు తెలుసు, ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్లు వస్తున్నారు కూడా. అంటే లైట్ వెయిట్లో మంచి సాలిడ్గా కనబడాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ గాజులు ఉన్నాయి చూడండి, ఇవి 17 గ్రామ్స్, ఎంత బాగున్నాయో లక్ష్మీదేవులతోటి చక్కగా. అంటే 17 గ్రామ్స్లో మనం చక్కగా 2 గాజులు కూడా తీసుకోవచ్చు కదా,
ఈచ్ వన్ 17 వస్తుంది.
ఎంత బాగున్నాయి. సో ఇలా లైట్ వెయిట్లో అంటే బ్యాంగిల్స్ నేను ఈ స్టోర్లో చూపించాలనుకుంటున్నానండి. నేను ముకుంద వారికి సంబంధించి వాళ్ళ జ్యువెలరీస్కి సంబంధించి అన్ని స్టోర్లు చేస్తున్నప్పుడు ఫాలో అవుతున్నారు, మంచిగా చూస్తున్నారు. చూసి మాకు బ్యాంగిల్స్ కూడా చూపించండి ఒకసారి అన్నారు. సో నేను స్టోర్ వారికి చెప్పగానే ఏమన్నారంటే, ఇప్పుడు మంచి ఆఫర్ ఉందండి, ఆషాఢం శ్రావణం సందర్భంగా మంచి ఆఫర్స్ పెట్టాము. సో ఆ ఆఫర్స్ మీకు ఖచ్చితంగా యూజ్ అవ్వచ్చు, మీరు స్టోర్కి వెళ్తే మా ఆఫర్స్ను కూడా మీ సబ్స్క్రైబర్లకి చెప్పచ్చు అన్నారు. బాగుంది కదండి. ఇప్పుడు బంగారమే సాధారణంగా ఎక్కువ ఆఫర్లు అనేది ఎవరు ఇవ్వరు, మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ముకుంద జ్యువెలర్స్లో చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి, ఎన్ని డిజైన్స్ ఒక్కసారి మనం స్టోర్కి వస్తే ఖచ్చితంగా పర్చేజ్ చేసే పెడతాం, అంటే నిరుత్సాహపడం. నేను గమనించిన దాని వరకు అన్ని బ్రాంచెస్కి వెళ్తున్నా, నాకు అన్ని బ్రాంచ్లు భలే నచ్చుతున్నాయి నిజంగా కూడా. అంటే ఏదైనా ఒక వెరైటీకి వెళ్ళామంటే ఎన్ని చూపిస్తున్నారు, అలా ఎన్ని వెరైటీస్ చక్కగా అందులో. అంటే 10 తులాల్లోనే కొనుక్కుంటానంటే 10 తులాల్లో ఉంటారు. ఇప్పుడు నల్ల పూసలు అయితే 3 తులాల నుంచి, సారీ 3 గ్రామ్స్ నుంచి కూడా మీకు స్టార్ట్ అవుతున్నాయి. 10 గ్రామ్స్, 10 తులాలు కాదు సారీ, 10 గ్రామ్స్. ఇలా మనం ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లోనే లేకపోతే ఆ వెయిట్లోనే వీళ్ళ దగ్గర చక్కగా వస్తువులు దొరుకుతున్నాయి. నాకు బాగా నచ్చిందండి. సో ముకుంద జ్యువెలర్స్ వారికి సంబంధించి కేపీహెచ్పి బ్రాంచ్లో ఉన్నాను మన రాము గారితో. ఎలా ఉన్నారు రాము గారు? బాగున్నారా?
బాగున్నానండి, బాగున్నారా?
సో మనం బ్యాంగిల్స్ అనుకున్నాం కదా, ఫస్ట్ మనం బ్యాంగిల్స్లో లైట్ వెయిట్ నుంచి కూడా స్టార్ట్ చేసి డైమండ్ ఇలా అన్నీ కూడా కవర్ చేద్దాం.
అవునండి.
అలాగే ఆఫర్ కూడా ఏదో చెప్పారు, ఏం ఆఫర్ ఏంటి?
సో ఆఫర్ ఏంటంటే మనకి విఏ వచ్చేసి 2 to 12% ఉంటుంది.
అట్లా
సో VA 2 to 12%. So మనం ఇచ్చే విఏ మీద ఏంటంటే ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తాం ప్రజెంట్.
అచ్చా, 20% డిస్కౌంట్ వస్తుంది. అంటే ఏ ఆర్నమెంట్ ఏం తీసుకున్నా మామూలుగా వేస్టేజ్ మీరు 2.12 2 to 12 వరకు ఉంది.
ఏ ఆర్నమెంట్ అయినా సార్. 2 to 12.
సో వీటి మీద ఇప్పుడు మేము పర్చేజ్ చేసినప్పుడు
దాని మీద విఏ 20% డిస్కౌంట్ వస్తుంది.
ఓ అవునా, బాగుంది కదండి. మరి వేస్టేజ్ మీద మనకి మామూలుగానే తక్కువ ఉంది, 2 to 12 వరకు ఉంది మంచిగా మనకి. దాని మీద కూడా మళ్ళీ మనకి 20% డిస్కౌంట్.
20% డిస్కౌంట్ వస్తుంది.
ఎన్ని రోజులు
ఇంకా ఆఫర్ అనేది యా, 1 వీక్ ఉంది.
అంటే ప్రస్తుతం 1 వీక్. ఆదరణ పెరిగితే పెరగచ్చు, చెప్పలేము, అవన్నీ కూడా నేను మాట్లాడలేను.
యా,
సో ప్రస్తుతం అయితే అన్ని బ్రాంచెస్లో ఉంది.
అన్ని బ్రాంచెస్ not our
హైదరాబాద్లో మనకి దిల్సుఖ్, అదే కొత్తపేట, ఆ తర్వాత సోమాజిగూడ, కేపీహెచ్బీ, చందానగర్, సుచిత్ర, అలా కాకుండా హనుమకొండ, ఖమ్మం.
Khammam ఉంది.
సో ఈ బ్రాంచెస్ అన్నింటిల్లో కూడా మీకు ముకుందా జ్యువెలర్స్కి సంబంధించి ఓన్లీ 1 వీక్ మాత్రం ఈ ఆఫర్ ఉంటుందండి. పెళ్ళిళ్ళ వాళ్ళు కానీ ఏదైనా ఆర్నమెంట్ మనవాళ్ళకి అలా కొనాలనుకున్నాం, అయితే మాకు ఏదో సీమంతం ఉంది మంచిగా కొనాలనుకుంటున్నాం, కోడలకో కూతురుకో అని ప్లాన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 2% నుంచి 12% వరకు ఉన్న వేస్టేజ్లో మనం తీసుకున్నప్పుడు 20% మనకి డిస్కౌంట్ అనేది వస్తుంది.
20% డిస్కౌంట్ వస్తుంది.
అంటే మనం కొంటున్న వస్తువు మీద వేస్టేజ్లో 20% నేను చెప్పేది. సో మరి మంచిగా ఉంది కదా, ఇంకా ఆలస్యం చేయకుండా మనం బ్యాంగిల్స్కి వెళ్దాం.
సరే,
నేను ఒక్కొక్క స్టోర్లో ఒక్కొక్కటి కాన్సన్ట్రేషన్ చేస్తున్నా. సో ఇంతవరకు నేను బ్యాంగిల్స్ చూడాల,
యా, చూద్దాం ఒకసారి లైట్ వెయిట్లో కూడా చూపిస్తాను.
మీరు కూడా చూస్తారా? వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం బ్యాంగిల్స్లో ఫస్ట్ లైట్ వెయిట్ నుంచి వెళ్దామా ఎలా?
యా, ఫస్ట్ లైట్ వెయిట్ నుంచి చూపిస్తానండి.
Okay, start.
And first piece వచ్చేసి ఇది వచ్చేసి లక్ష్మీ కాసు తోటి సీజెడ్ డిజైనింగ్ ఇచ్చారు. సో ఇది స్క్రూ సిస్టమ్, డిటాచబుల్ ఆప్షన్. మీకు ఏ హ్యాండ్కైనా 26, 24, 28 ఎవరికైనా అడ్జస్టబుల్ అవుతుంది.
ఓ కదా, చక్క స్క్రూ ఉంది కాబట్టి.
బట్ యా, చక్కగా స్క్రూ వచ్చేస్తుంది మనకి. ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి 17 గ్రామ్స్ అలా ఇచ్చారు మనకి.
Each bangle 17.
each bangle 17 grams ఇచ్చారు మనకి.
అచ్చా అచ్చా, అంటే ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, రెండు కావాలన్నా మనం చేసుకోవచ్చు.
సో లైట్ వెయిట్ ఒకటి కావాలంటే తీసుకోవచ్చు, రెండు అయినా తీసుకోవచ్చు.
అచ్చా, బాగుందండి.
సో
ఒక బ్యాంగిల్ వచ్చి 17 గ్రాముల్లో వస్తుంది. ఇంక బంగారం రేటు దాని గురించి అంటే ఇంకా అది మనం కొనేవాళ్ళ బట్టి, ఇంక మనం ఏం చేయలేదు, అది పెరుగుతూ తరుగుతూ ఉంటుంది కాబట్టి. లైట్ వెయిట్లో మంచిగా చాలా అందంగా వచ్చిందండి, చాలా బాగుంది. 2 బ్యాంగిల్స్ మనం తీసుకుంటే ఎంతవరకు మనం అవ్వచ్చు?
37 గ్రామ్స్ అంటే ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి మీకు 180 నుంచి 2 lakhs లోపు అలా ఉంటుంది.
180 అలా వస్తుంది.
సో మీకు 360 చేంజ్ అలా పడవచ్చు ఓవరాల్ కనుక.
అంటే మనం అలా ఇంకా అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి. సో ఇలా మీరు తీసుకున్నప్పుడు దీని మీద వేస్టేజ్ ఉంటుంది కదండి, దాని మీద మీకు 20% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ అనేది ఒక 1 వీక్ మాత్రమే ఇస్తున్నారు.
360 చేంజ్.
సో అవకాశం ఉన్నవారు తప్పకుండా యూజ్ చేసుకోండి కదా.
యా, 10.
నెక్స్ట్ బ్యాంగిల్కి వెళ్దాం.
అండ్ ఇదేంటంటే నక్షి బ్యాంగిల్ అంటారు. అండ్ ఈ ఇప్పుడు చూసిన మన ప్యాటర్న్ ఏంటంటే అది కొంచెం ఫ్లాట్గా కొంచెం చిన్నగా అనిపిస్తుంది.
ఓ
సేమ్ ఇది మనకి పికాక్ ఇచ్చారు, స్టోన్ ఇచ్చారు, ఎంబోజింగ్ ఇంకా హెవీ వెయిట్లో కనిపిస్తుంది. బట్ దానికన్నా మనకి ఈచ్ బ్యాంగిల్ 16 గ్రామ్స్ అలా వస్తుంది మనకి.
కదా, అయ్యా 16 గ్రామ్స్లో కానీ దీనికంటే సాలిడ్ కనబడుతుంది కదా. ఒక్క గాజు అమ్మాయికి తీసుకున్నా చక్కగా వాచ్ పెట్టుకుని వేసుకోవచ్చు.
ఇంకా నిండుగా బాగా కనిపిస్తుంది,
లేదు రెండు కూడా మనం ఇచ్చిన అమ్మాయికా లేకపోతే కోడలుగా లేదా సీమంతానికా అట్లా ప్లాన్ చేసుకున్నప్పుడు సాలిడ్గా కనబడుతుంది.
హెవీగా కనిపిస్తుంది.
కొనేంటి మీ కోడలకో అమ్మాయికో ఎంత బాగుందో, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక సైజ్కి వెళ్దాం.
యా. అండ్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది మనకి దీంట్లో కూడా అంతే పికాక్ ఇచ్చారు అండ్ డిజైన్ శంకు ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. ఇది మనకి స్క్రూ చేంజబుల్ ఇది. అండ్ ఇది కూడా మీరు అనుకుంటే ఈచ్ బ్యాంగిల్ కూడా ఇది 18 గ్రామ్స్ అలా ఇచ్చింది.
18 గ్రామ్స్ బాగున్నాయండి, మంచి సాలిడ్గా ఉంది. ఒక్క బ్యాంగిల్ కొంతమందికి ఏంటంటే ఒకటే బ్యాంగిల్ పెద్ద పెద్ద వేసుకునే అలవాటు ఉంటూ ఉంటుంది. అటువంటి వారు మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును, అలా ఉన్నప్పుడు మనకు ఒక బ్యాంగిల్ వేసుకుని నిండుగా బాగా కనిపిస్తుంది.
ప్రస్తుతం ముకుందా జ్యువెలర్స్లో ఏంటంటే ఇది మామూలుగానే ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటే మనకి కావాల్సిన డిజైన్స్ ఎన్నైనా దొరుకుతాయి. ప్రస్తుతం ఒక 1 వీక్ ఈ ఆఫర్ అనేది ఉంది కాబట్టి మీకు ఇంకా తగ్గచ్చు. ప్రస్తుతం బంగారం రేటు పెరిగిన ఈ సమయంలో రెగ్యులర్ కస్టమర్స్కి ఏదో ఒకటి చేయాలనే తాపత్రయం అనొచ్చు ఒక మాటలో చెప్పాలంటే, అంతే కదా.
అంతే.
ఎందుకంటే అది ఆకాశానికి వెళ్ళిపోతుంది, అయినా అవసరం ఏదో ఒకటి కొనాలి. అలాంటప్పుడు మనకి ఇలా చిన్న చిన్న బెనిఫిట్స్ అనేవి కూడా మనకు బాగా ఉపయోగపడతాయి.
అవును.
సో అన్ని బ్రాంచెస్లో ఉన్నాయండి. నెక్స్ట్కి వెళ్దాం.
అండ్ ఇప్పుడు ఇది నెక్స్ట్ బ్యాంగిల్స్ అండి. ఇంకొకటి ఏంటంటే స్టోన్ బ్యాంగిల్స్ వస్తాయి మనకి. సేమ్ ఇది మనకి ruby and emerald flower design ఇచ్చారు అండ్ ఫెదర్ వర్క్ అంటారు దీన్ని.
emerald. అచ్చా,
అండ్ ఇది కూడా అదే స్క్రూ చేంజబుల్ ఇది మనకి డిటాచ్ చేసుకొని మనకి ఏ హ్యాండ్కైనా వేసుకోవచ్చు.
ఓ
మనకి ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి 23 గ్రామ్స్ అలా మనకి వెయిట్ వచ్చేసింది.
23 గ్రామ్స్. మన దగ్గర రూబీ నెక్లెస్ కానీ లేకపోతే ఎమరాల్డ్ నెక్లెస్ కానీ ఉంటే దాన్ని మ్యాచింగ్గా మనం ఇలా తీసుకోవచ్చు.
అంతే మ్యాచింగ్గా బాగుంటుంది.
అయ్యో, బంగారం రేట్ తక్కువ ఉన్నప్పుడు నేను ఈ ప్లాన్ చేసినా బాగుండేది, మా వాళ్ళు బాగా కొనుక్కునేవారు. <laughs> నెక్స్ట్.
అండ్ ఇంకొకటి ఇప్పుడు యాంటిక్ స్టైల్ ఏంటంటే మనకి ఎమరాల్డ్ అండ్ మనకి ఎంబోజింగ్ డిజైన్స్. ఇప్పుడు నక్షీలు ఏంటంటే కొరల్ కాన్సెప్ట్ అంటే ట్రెండింగ్గా వస్తున్నాయి మనకి. ఇప్పుడు హారాలలో, నెక్లెస్లలో, ఇప్పుడు బ్యాంగిల్స్లో కూడా మనం ఆ డిజైన్ చేసేద్దాం.
అవును కదా, చక్కగా. సాధారణంగా మనం హారాల్లోని పగడాలు చూస్తాము, ఇక్కడ ఈ కోరల్స్ ఏంటంటే మనకి బ్యాంగిల్స్లో కూడా ఇచ్చారు.
అవును, బ్యాంగిల్స్లో మనకి లక్ష్మీదేవి అండ్ మనకి కొరలు ఎమరాల్డ్ ఆ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది కూడా ఏంటంటే స్క్రూ చేంజబుల్ ఇది మనకి. ఇది ఏ హ్యాండ్కైనా సెట్ అవుతుంది. ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి 21 గ్రామ్స్ అలా మనకి డిజైన్ చేశారు అది.
అచ్చా, ఒక్కొక్కటి 21 వచ్చేలా చేస్తారండి. అంటే మనకి ఇప్పుడు బంగారం రేటు విషయం పక్కన పెడితే మంచి తక్కువ వెయిట్లో మంచి గాజు వచ్చినట్టు
అంతే. ఇప్పుడు అంత హెవీ వెయిట్లో కావాలంటే మినిమం 25 గ్రామ్స్ లేనిది అంత లుక్ రాదు.
అలా పెట్టాలి సాధారణంగా.
ఇప్పుడు వెయిట్ తక్కువ ఏంటంటే 21 గ్రామ్స్లో మనకి అది వస్తుంది.
కానీ అలా అని మంచి సాలిడ్గా వస్తున్నాయండి, మంచిగా వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ప్లస్ ఇప్పుడు ఆఫర్ కూడా ఉంది కాబట్టి మీరు ఇప్పుడు పర్చేస్ చేసుకుంటే మీకు కొంత
విఏ మీద ఇప్పుడు దీని మీద 12% అలా పడుతుంది. దీనికి 20% డిస్కౌంట్ అలా ఇస్తుంది.
డిస్కౌంట్ ఇస్తారు. మేము అయ్యే ఆ వేస్టేజ్ ఛార్జ్ ఎంతైతే ఉంటుందో అందులో మీరు 20% ఇస్తారు.
సాధారణంగా మనకి తక్కువనే ఉంటుంది. బయట మనకి ఈ ప్యాటర్న్కి ఎలా ఉంటుందంటే ఒక్కొక్క వస్తువుకి ఇప్పుడు ఇదే నెక్స్ట్ అనుకోండి 20%, 22% అలా వస్తుంది.
బాగుంది.
దాని మీద విఏ మనకి లిమిటెడ్గా తగ్గిస్తారు.
ఓ
ఇప్పుడు మనం అంతకంటే చాలా తక్కువలో విఏ తక్కువ ఇచ్చేసి దాంట్లో స్పెషల్ ఆఫర్ 20% డిస్కౌంట్ ఇస్తుంది.
అచ్చా, మంచిగా ఉందండి, బాగుంది. అంటే ప్రతి ఆర్నమెంట్ మీద ఉందా అన్ని మొత్తం టోటల్ స్టోర్లో ఉన్న ఏ ఆర్నమెంట్ తీసుకున్నా మనకి 2 నుంచి 12 వరకు ఉన్న వేస్టేజ్ ఛార్జ్లో మీకు ఆ ఛార్జ్ ఏదైతే పడుతుందో అందులో ఫ్లాట్ 20% తగ్గించడం అనేది జరుగుతుందండి.
ప్రతి ఆర్నమెంట్ మనం తీసుకుంటే రెండు వేస్టేజ్.
సో మరి బంగారం కొనేవాళ్ళు ఇది ఒక మంచి ఆఫర్ కాబట్టి మీరు ఈ ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్.
ఇప్పుడు నెక్స్ట్ బ్యాంగిల్ చూసాం కండి. ఇవి ఏంటంటే మనకి పార్టీ వేర్కి బాగుంటుంది. ఇది ఓపెన్ కమ్ క్లోజ్ సెట్టింగ్. ఇవి 18 క్యారెట్ గోల్డ్. ఇది యాక్చువల్లీ డైమండ్ లుక్ వస్తుంది.
అచ్చా, అచ్చా, మన డైమండ్ గాజులాగా 18 క్యారెట్స్ వస్తుంది.
18 క్యారెట్లో గోల్డ్ మనకి డైమండ్ లుక్ వస్తుంది. సో ఇది కూడా స్క్రూ డిటాచబుల్ వస్తుంది మనకి. ఈ ప్రోడక్ట్కి వచ్చేసరికి ఏంటంటే మనకి డిజైన్కి దీని మీద కూడా VA 20% ఏదైతే మనకి మేకింగ్ చార్జ్ పడుతుంది దీనికి.
ఓ అచ్చా, ఇది ఇప్పుడు సింగిల్ బ్యాంగిల్ ఎంత పడుతుంది?
సో మేకింగ్ మీద 20% డిస్కౌంట్ వస్తుంది. అది సాలిడ్ ఇచ్చారు, 35 గ్రామ్స్ ఈచ్ బ్యాంగిల్ ఇచ్చారు.
అచ్చా, ఇప్పుడు 18 గ్రామ్స్లో అని అంటే మనకి ఎలా గ్రామ్ పడుతుంది, ఎలా తీసుకుంటాం?
గ్రామ్స్ అంటే ఇది మేకింగ్ చార్జ్ పడుతుంది మనకి. మేకింగ్ మీద 20% డిస్కౌంట్ వస్తుంది.
ఆహా, నేను అనేది ఇప్పుడు మనం గోల్డ్ ఒక గ్రాము 10,000 9,000 అలా కొంటాం అంతే.
18 క్యారెట్ గోల్డ్ రేటే పడుతుంది మనకి, అంతే. 22 క్యారెట్స్ మనం ఏదైతే ఈరోజు ఏ రేట్ ఉందో 18 క్యారెట్ కూడా 18 క్యారెట్ రేటే ఇస్తాం మనం.
అచ్చా, అలా పడుతుంది. అయినా కూడా దీని వేస్టేజ్ మీద మళ్ళీ మీరు మాకు ఇస్తారు.
మేకింగ్ మీద 20% డిస్కౌంట్ వస్తుంది.
అచ్చా, బాగుంది. ఇవి కొంచెం డైమండ్ లుక్ ఇస్తున్నాయండి, మంచిగా ఉన్నాయి, కొంచెం ఫ్యాన్సీగా, చాలా బాగుంది.
అంతే, ఫ్యాన్సీ.
అసలు డైమండ్కి వెళ్ళిపోదాం. ఇంకా డైమండ్ ఎంత బాగున్నాయో,
సో మనకి ఇది మనకి న్యాచురల్ డైమండ్ వస్తుంది.
Natural diamonds,
So complete embossing and diamond designer piece అండి, natural diamonds.
lab diamonds కాదు, Natural diamonds. Okay, చాలా బాగుంది కదా. ఇవి ఎలా ఎన్ని గ్రామ్స్లో ఉంటాయి? మనం ఇది కూడా 18 క్యారెట్స్లో తీసుకోవాలి కదా.
18 క్యారెట్ డైమండ్స్ అంటే 18 క్యారెట్ వస్తుంది.
అవును.
51 గ్రామ్స్ ఆఫ్ పేర్ వస్తుంది.
ఆ తర్వాత ఏంటంటే డైమండ్స్ కాస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి.
అంతే,
ఇది కూడా మేకింగ్ ఛార్జెస్ మీద మాకు ఫ్లాట్ పట్టిస్తారు.
మేకింగ్ చార్జ్
మీరు ఒకవేళ డైమండ్ ఇలా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు ఉన్న ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవచ్చు.
అంతే.
నెక్స్ట్ ఇవి కూడా ప్లాటినం స్టైలా డైమండే వస్తుందా?
ఇది యాక్చువల్లీ 22 క్యారెట్సే, but fancy with rhodium polish అంటారు వీటిని.
ఓకే, అలా ఇచ్చారు వెరైటీగా.
సో ఇది డిఫరెంట్ వర్క్ వస్తుంది. దీని మీద మీరు వేస్టేజ్ అనుకుంటే తక్కువనే పడుతుంది మనకి. అంటే ఇప్పుడు నెక్స్ట్ ప్యాటర్న్స్ ఇవి ఏంటంటే అవి అప్ టు 12% ఆఫ్ VA ఉంటుంది. ఇవి 10 or 11% అలా పడుతుంది.
అచ్చా
దాని మీద VA 20% discount వస్తుంది.
అచ్చా, బాగుందండి. ఇది ఒక ఆఫర్ చాలా బాగుంది. సో ఇవన్నీ మనం ఫ్యాన్సీ చూసాం కాబట్టి ఇప్పుడు చాలా బాగుంది.
పార్టీస్ వేర్కి కొంచెం అట్లా చాలా బాగుంటుంది.
లేదంటే సింగిల్ బ్యాంగిల్ ఆఫీస్కి వేసుకు వెళ్ళడానికి అట్లా మీ ఇష్టం, అది మీరు ఎలా కావాలంటే అలా.
అంతే, అలా బాగుంటుంది.
ప్రస్తుతం ఉన్న బంగారం రేట్లో అంటే ఇంక దానికి మనం ఏం చెప్పలేము. అయినా మీరు ఇప్పుడు కొనేవారు ఉంటారు కాబట్టి వచ్చే వరలక్ష్మి వ్రతం, అలాగే కోడలికి ఇవ్వాలనుకుంటారు, కూతురికి ఇవ్వాలనుకుంటారు, సీమంతాలు, రకరకాల ఏదో ఒక ఫంక్షన్ లేకుండా ఉన్నటువంటి ఫంక్షన్ ఉండాలి, మనసుకు ఆనందం ఉంటుంది. సో అప్పుడు గిఫ్ట్ కింద మీరు అనుకున్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళు ఇస్తున్న ఆఫర్ యూజ్ అవుతుంది కదా.
అవును,
ఇవి మానేసి ఏం చేద్దామంటే డైలీ ఇప్పుడు నేను వేసుకునే బ్యాంగిల్స్ అలాంటి మోడల్స్ కూడా ఒకసారి చూద్దాం. మీ దగ్గర బాగుంటాయని విన్నాను.
అవి కూడా చూపిస్తాను. అవును, ట్రెండింగ్గా వచ్చాయి చూపిస్తాను.
సరే రండి. ఇప్పటి వరకు ఏంటంటే అంటే కొంచెం సాలిడ్గా కనిపించేలాగా సింగిల్ బ్యాంగిల్ వేసుకుని అలాంటివి చూపించాం కదా. మరి ఇంక వచ్చినప్పుడు ఏదో ఆ ఒకటి చూసి వెళ్ళిపోతే ఎలాగా, మరి మనకు అవసరమైన కూడా చూడాలి కదా. సో సన్న బ్యాంగిల్స్లోకి వెళ్దాం. ముందు లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ చేద్దాం.
లైట్ వెయిట్ నుంచి అంటే ఇవి మనకి రెగ్యులర్ బ్యాంగిల్స్ అండి.
అవును,
మనకి మీడియం బ్యాంగిల్స్ అంటారు. మనకి ఇది డైలీ పర్పస్ చాలా బాగుంటుంది మనకి.
మిరియం గాజులు ఏదో అంటారు వీటిని.
మీడియం గాజులు అంటారు వీటిని. ఈచ్ బ్యాంగిల్ అని మనకి 10-11 గ్రామ్స్ అలా పడుతుంది మనకి.
11 గ్రామ్స్లో వస్తుంది.
22 గ్రామ్స్లో కొంచెం స్టాండర్డ్ వెయిట్ ఇస్తారు మనకి, సాలిడ్గా ఉంటుంది.
ఓ, ఇప్పుడు 4 అంటే ఆల్మోస్ట్ 40 గ్రామ్స్ దాకా ఉంటాయేమో.
రెగ్యులర్ యూజ్ చేసినా బాగుంటుంది.
4 అంటే
4 44 అలా వస్తుంది.
44 అలా ఉంటాయి. కానీ బాగుంది మోడల్, బాగుంది. వీటి మీద వేస్టేజ్ ఎంత ఉంటుంది ఇలాంటి వాటి మీద?
ఇవి తక్కువ పర్సెంట్ పడుతుంది, 7%, 8% డిపెండ్ అనుకోండి డిజైన్స్.
సరే, డిజైన్
రెగ్యులర్ అనుకోండి మనకి 7% పడుతుంది మనకి. మనకి డిజైనర్ వర్క్ అంటే 8%, 9% పడుతుంది మనకి.
అచ్చా. వాటి మీద ఇప్పుడు మనకున్న ఈ వారం రోజులు డిస్కౌంట్ ఉంది.
20% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఈ బ్యాంగిల్ చూడండి, ఈ ఫ్లాట్ మనకి లేజర్ కటింగ్ తోటి సమ్ డిజైనింగ్ ఇచ్చాము.
ఇది కూడా బాగుంది
సో సన్న బ్యాంగిల్ డీటెయిలింగ్ చాలా బాగుంటుంది.
కదా, చాలా బాగుంది. చిన్న డిజైన్, చాలా స్టాండర్డ్. రోజు మనం గాజులు వేసుకోవడానికి ఇప్పుడు ఎట్లా వేసేసుకోవచ్చండి. బాగుంది మోడల్, బాగుంది. బంగారం బంగారంలాగా అపురూపం అయిపోయింది ఆ ధర వచ్చాక కదా.
అండ్ ఈ ప్యాటర్న్ ఏంటంటే మనకి కొంచెం రెగ్యులర్ వాడచ్చు అండ్ పార్టీ వేర్ వాడచ్చు. అండ్ ఈచ్ బ్యాంగిల్ వేసుకున్నా చాలా బాగుంటుంది, హెవీగా కనిపిస్తుంది. పేరు వచ్చేసి మనకు ఒక 30 గ్రామ్స్ అలా ఇచ్చారు.
30 గ్రామ్స్ పడుతుంది. కానీ మోడల్ బాగుంది కదా, చాలా బాగుందండి మోడల్.
చాలా ట్రెండింగ్గా ఉంది. రెగ్యులర్ వేర్ కూడా వాడుకోవచ్చు,
రెగ్యులర్గా వాడచ్చు, లేదంటే చక్కగా ఉంచుకుని ఎప్పుడైనా పార్టీ వేర్గా మనం మంచిగా మ్యారేజెస్ అలాంటి టైంలో చాలా బాగుంది.
పార్టీ వేర్కి. అవును,
బాగుంది. ఇవి పేరు వచ్చి మనకి 30 గ్రామ్స్ వరకు ఉంటుంది.
పేరు 30 గ్రామ్స్ వస్తుంది.
ఇప్పుడు ఇది వేస్టేజ్ పెరుగుతుందేమో కదా, అలా పడుతుంది.
ఇది 9% అలా పడుతుంది
అంటే ఇప్పుడు ఇవన్నీ ఫిక్స్డ్ అని కాదండి, అప్రాక్సిమేట్గా మేము అలా ఎంత పడుతుంది ఏంటి అనేది అలా చెప్తున్నాము. ఎలా తీసుకున్నా కూడా ఈ వేస్టేజెస్ ఏదైతే ఉంటుందో ఛార్జ్ మనకి దాని మీద 20% డిస్కౌంట్ ఒక 1 వీక్ మాత్రమే ఉంటుంది అన్ని బ్రాంచెస్లో.
అంతే.
ముకుంద జ్యువెలర్స్ వారి బ్రాంచెస్ అంటే మనకి కొత్తపేట నుంచి మొదలు పెడితే సోమాజిగూడ, కేపీ, చందానగర్, సుచిత్ర.
ఏ బ్రాంచ్కి అయినా మనకు వస్తుంది. సుచిత్ర.
అబ్బాయి ఎత్తుకుంటున్నాడు నేను చెప్పేశాను. తర్వాత ఖమ్మం, హనుమకొండ, తర్వాత మోడల్స్ బాగున్నాయి. ఇవన్నీ కూడా మంచిగా చిన్న చిన్నవి అందంగా ఉన్నాయి.
యా
ఇవి కొంచెం స్టైలిష్గా కనబడుతున్నాయి.
యా ఇప్పుడు మనం ఇందాక ప్లెయిన్ బ్యాంగిల్ డిజైన్ చూసాం కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి రోడియం ఫినిషింగ్ ఇచ్చారు దీనికి.
అవును. ఓ
పార్టీ వేర్కి చాలా బాగుంటుంది మనకి ఈ 2 కేటగిరీ.
కదా, కొంచెం వెయిట్ కూడా ఉన్నట్టుందా?
ఆల్మోస్ట్ అదే వెయిట్ 30 గ్రామ్స్ అలా ఇచ్చారు.
అంతే, 30 గ్రామ్స్లో చాలా బాగుందండి. మంచి ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది ఒక డిజైన్ ఇచ్చారు మనకి. ఆ పేరు ఒకటి, ఈ పేరు ఒకటి.
పిల్లలకి ఇప్పుడు అమ్మాయికి మ్యారేజ్ మంచిగా తీసుకొని ఇలా డైమండ్ లుక్ కనబడుతుంది అందంగా.
రోడియం ఫినిషింగ్ మనకి, దాన్ని రోడియం ఫినిషింగ్ అంటాం మనం.
రోడియం ఫినిషింగ్ అంటారా? అచ్చా, ఎంత బాగుందండి డిజైన్, ఎంత బాగుంది. కానీ ఇది పేస్టేజ్ కొంచెం ఎక్కువ ఉంటుందేమో.
మోడల్ డిజైన్ బట్టి అలా ఉండొచ్చు.
11%, 10% పడుతుంది,
ఎలా ఉన్నా మీరు ఇలాంటివి తీసుకున్నా, ఇలా ప్లెయిన్లో మిరియం గాజు, ఇలా ప్లెయిన్లోకి ఇలా డిజైన్లోకి వెళ్ళినా, ఏది తీసుకున్నా ఇప్పుడు మీరు పర్చేస్ చేసిన తర్వాత వేస్టేజ్ ఛార్జెస్ ఉంటాయి కదండి, వాటి మీద ముకుంద జ్యువెలర్స్ వారు అన్ని బ్రాంచుల్లో కూడా ఒక 1 వీక్ మాత్రమే 20% డిస్కౌంట్ ఇస్తున్నారు.
20% డిస్కౌంట్.
చాలా మంచి ఆఫరు. అంటే బంగారం రేటు పెరిగినప్పుడు రెగ్యులర్ క్లయింట్స్కి ఏదో ఒకటి చేయాలి. సో అలా అనుకున్నప్పుడు మనకు మంచిగా ఇచ్చినట్టే. ఈ మోడల్ కూడా ఒకసారి చూద్దాం.
సో ఇవి ఏంటంటే ఇప్పుడు మనము డైమండ్ లుక్ అనుకున్నాం కదా, సేమ్ ఇది కూడా అంతే. అంటే ఇవి ఏంటంటే సీజెట్స్ ఇచ్చారు వీటిని.
అచ్చా, సీజెట్స్.
ఇవి క్లోజ్ సెట్టింగ్ సీజెడ్ బ్యాంగిల్స్ అంటారు వీటిని.
ఓహోహో, ఇక్కడ కొంచెం వెయిట్ ఉన్నాయి,
సాలిడ్గా వస్తుంది.
ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది,
ఇవి రెగ్యులర్ వాడవచ్చు and at the time party wear కానీ మనకు ఆఫీస్ వేర్ కానీ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా సో అపీరెన్స్ చాలా బాగుంటుంది.
చాలు సరిపోతుంది. ఇది మొత్తం సీజెట్స్ వస్తాయి.
సీజెట్స్ వస్తుంది
మరి డబుల్ ఎంత పడతాయి ఈ రెండు?
మీకు. ఇది పేరు వచ్చేసి 39 గ్రామ్స్ అలా ఇచ్చారు.
39 గ్రామ్స్ అంటే కొంచెం బరువు ఉన్నాయి. అలా కాకుండా ఇంకా స్ట్రాంగ్ ఉండాలి గాజు, మంచిగా నేను డైమండ్ గాజు వేసుకున్న లుక్ రావాలి అని అనుకుంటే ఇలా సీజెట్స్ తర్వాత గ్రీన్ స్టోన్ ఇట్లా వెళ్ళిపోవచ్చు, ఎమరాల్డ్స్లో వెళ్ళిపోవచ్చు.
ఎమరాల్డ్ స్టోన్ అలా వస్తుంది.
ఇది కూడా బాగుంది. ఎన్ని గ్రామ్స్ ఉంది ఇది?
ఇది ఈచ్ వన్ 16 గ్రామ్స్ అలా ఇచ్చారు.
16 గ్రామ్స్. కొంచెం సాలిడ్గా ఉన్నాయండి. మరి నవరత్నాల బ్యాంగిల్స్ లేవా?
ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
సో అవి కూడా ఒకసారి చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నాకు మొదటి నుంచి కూడా నవరత్నాల గాజుల మీద చాలా ఇష్టం అండి. ఆల్రెడీ ఒక జత ఉన్నాయి, కాకపోతే కొంచెం మోడల్ మారింది. సో నవరత్నాల్లో కావాలనుకునే వారికి కూడా ఒకసారి చూపిస్తాను మోడల్, చూసుకోండి. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే ముకుందవారి అన్ని బ్రాంచెస్లో కూడా అవి దొరుకుతాయి. కాకపోతే ఒక్కొక్క బ్రాంచ్లో ఒక్కొక్క డిజైన్ హైలైట్ అవుతూ ఉంటుంది కదా.
అవును,
ఇవైతే కేపీలో బాగున్నాయి గాజులు, మోడల్ చూద్దాం
ఇవి కొంచెం క్లాసిక్ లుక్ వచ్చేసి.
కదా,
నవరత్నాల్లో మనకి ఎలా ఉంటుందంటే కొంచెం స్టోన్స్ అనేది బిగ్ సైజ్ రావడం వల్ల గ్రాండ్గా కనిపిస్తుంది.
గ్రాండ్గా కనిపిస్తుంది.
సో ఇది కొంచెం క్లాసిక్గా నీట్గా ఉంటుంది మనకి అంతా కూడా.
మోడల్ కూడా ఎంత బాగుంది.
సో నవరత్నాలు
సింగిల్ గాజు వేసుకోవచ్చేమో కదా,
సింగిల్ వేసుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది. డ్రెస్సెస్ మీద సింగిల్ వెళ్ళొచ్చండి. మొత్తం నీలం ఉంది, డైమండ్ ఉంది, కెంపు ఉంది, అన్నీ ఉన్నాయి. మొత్తం గోమేధికం అన్నీ ఉన్నాయి. ప్యూర్ వస్తాయి అవి?
న్యాచురల్స్ వస్తాయి మనకి వీటిలో.
అచ్చా, న్యాచురల్స్ వస్తాయి. సో ఇది సింగిల్గా అంటే మనం బోత్ తీసుకుంటే, అదే ఈ రెండు తీసుకుంటే ఎంతవరకు పడుతుంది?
ఇది ఈచ్ బ్యాంగిల్ వచ్చేసి 20 గ్రామ్స్ అలా పడుతుంది.
20 గ్రామ్స్ వరకు ఉంటుంది, అంటే స్టోన్ వెయిట్తో కలిపి.
స్టోన్ కాకుండా మనకి నెట్ వెయిట్
అలా కాకుండానే 20 ఉంటుంది. సో దీని మీద ఉన్న వేస్టేజ్ ఛార్జ్ మీద ఇప్పుడు మీకు 20% డిస్కౌంట్ ఇస్తున్నారు. సో మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి. బాగున్నాయి నవరత్నాలు గాజులు. చాలా మగవారైతే నవరత్నాలు ఉంగరానికి పెడతారు, మనం మరీ మెడలో వేసుకోలేము. సింపుల్గా వేసేసుకుంటే మనకు కూడా అయితే నవరత్నాలు దుద్దులు అలా ప్లాన్ చేసుకోవచ్చు. కొంచెం డబ్బులు ఉన్నాయనుకుంటే నవరత్నాలు గాజులు వెళ్ళిపోవచ్చు, అంతే కదా. ఈ మోడల్ కూడా ఒకసారి చూపించాను
అంతే. అంటే ఇది నవరత్నాలు కాదు, బట్ ఇది ఏంటంటే కెంపు సీజెడ్ తోటి మనకి ఒక డిజైన్ ఇచ్చారు డైమండ్ కటింగ్ తోటి.
ఓ
అండ్ ఇది చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, క్లాసిక్ లుక్ వచ్చింది కూడా.
కదా, ఇది కూడా బాగుంది.
అసలు ఎన్ని మోడల్స్ చాలా బాగున్నాయి. అయ్యో, మీ దగ్గర 60-70 ఉన్నప్పుడు తులం చేసేసి ఉంటే బోల్డు నేనే కొనుక్కునేదాన్ని కదా. అసలు మోడల్స్ ఎంత బాగున్నాయి, దేనికి దానికే బాగున్నాయండి. ఏమైనా బంగారం తగ్గుతుందంటావా రాము?
బంగారం అనేది ప్రజెంట్ పెరుగుతుంది, తగ్గే ఛాన్స్ అనేది చాలా తక్కువలో ఉన్నాయి.
పెరుగుతుంది లేదు. సో చాలా బాగుందండి. అంటే రేటు విషయం పక్కన పెడితే మీకు మంచిగా ఇలాంటి బ్యాంగిల్స్లో కానీ లేకపోతే మొత్తం ఎంటైర్ స్టోర్లో ఉన్న ఏ ఆర్నమెంట్స్ మీరు తీసుకున్నా కూడా వాటి మీద ఉన్న మేకింగ్ ఛార్జెస్ ఎలా ఉన్నాయి అనేవి ఉంటాయి కదా. 2 నుంచి 12 ఉంటాయి, కొన్ని కొన్ని 12 దాటుతాయేమో కదా.
అంతే, 12 దాటుతుంది మనకి, అప్ టు 12%.
సో అలా ఉన్నప్పుడు వాటికైనా వర్క్ను బట్టి కూడా మారుతూ ఉంటుంది.
మనం ఏ కేటగిరీ తీసుకున్నా మీకు హై డిజైన్ కావాలనుకున్నా మనకి డీటెయిలింగ్ వర్క్ ఉన్నా హయ్యర్గా 2 to 12% నుంచి 1% అయితే కూడా ఎక్సెస్ ఉంది.
అవును. దాంట్లో ఏంటంటే ఈ 1 వీక్ మనకి 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది అంతే.
సో ఈ 1 వీక్ మనకి ఫ్లాట్ 20% డిస్కౌంట్ వస్తుంది.
సో దానివల్ల మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చండి. ఇంక ఇలా మనం బ్యాంగిల్స్ చూస్తుంటే చాలా చూడాలనిపిస్తుంది. ఇంకొకసారి ఫైనల్గా ఏమైనా 2-3 కొత్త డిజైన్స్ చూపించేస్తే అవి కూడా చూసేసి మేము మా ఇంటికి వెళ్ళిపోతాం.
యా
ఓకేనా? వీడియోని స్కిప్ చేయకండి. ముకుంద జ్యువెలర్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అని ఎందుకన్నారో నాకు అర్థమైందండి. అలా మోడల్స్ తెస్తూనే ఉన్నారు. మనం ఇంకా వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది కాబట్టి కుదించుకుంటూ వచ్చాను. ఈ మధ్యలో ఎన్ని మోడల్స్ చూస్తారు అంటే వెయిట్, అవి కొంచెం వెయిట్ ఉన్నాయి. మన టార్గెట్ ఏంటంటే నా సబ్స్క్రైబర్లో ఎవరైనా ఒక లైట్ వెయిట్లో తక్కువ బడ్జెట్లో అవ్వాలి అనుకునే వారిని నేను దృష్టిలో ఉంచుకుని అవి చూపిస్తున్నాను.
యా
మిగిలిన గాజులు అయితే కొన్ని వెరైటీస్ అక్కడికి వెళ్ళి చూసి వచ్చారండి. ఎంత బాగున్నాయి, ఎన్ని వెరైటీస్ అసలు. అలా కూర్చుని మనం అంటే వస్తే నచ్చకుండా వెళ్ళాం, ఒక మాటలో చెప్పాలంటే
డెఫినెట్లీ మన కాన్సెప్ట్ ఏంటంటే ముకుందా జ్యువెలర్స్ అన్నది, సో ఇప్పుడున్న గోల్డ్ రేట్కి ఏంటంటే అంత వెయిట్ పెట్టి కొనాలంటే ఇప్పుడు ఎవరైనా ఆలోచిస్తారు.
కష్టం.
సో మన కాన్సెప్ట్ ఏంటంటే అదే హెవీ లుక్లో అదే డిజైన్లో మనం లైట్ వెయిట్లో డిజైన్ చేసాం.
ఆహా, చాలా బాగా.
మనం బయట మార్కెట్తో కంపేర్ చేసుకునేదంటే మనం ఇచ్చిన విఏ కూడా చాలా తక్కువ, 2 to 12% of VA ఇచ్చేస్తాం.
ఓ ఓ
దాని మీద మనం 20% డిస్కౌంట్ చేస్తాం.
అది చాలా బాగుంది. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి మీరు ఏమన్నా ప్లానింగ్స్ ఉన్నవాళ్ళు మీరు స్టోర్స్, ఎనీ స్టోర్ అండి, మీరు ఖమ్మం వెళ్ళాలా హనుమకొండ వెళ్ళాలనుకుంటే అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే మొత్తం మనకి కొత్తపేట నుంచి చందానగర్, సుచిత్ర ఇలా అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ బ్రాంచ్కైనా వెళ్ళచ్చు.
ఏ బ్రాంచ్ అయినా.
మరి ఇవేంటి చాలా సాలిడ్గా కనబడుతున్నాయి ఈ గాజులు?
ఇప్పుడు మనం డిజైన్లో ఏంటంటే ఇప్పుడు each bangle 17 grams, 18 grams, 20 grams ఇస్తాం.
చూసాం
సేమ్ అదే డీటెయిలింగ్ అదే వర్క్లో వచ్చేసరికి ఈచ్ బ్యాంగిల్ 10 గ్రామ్స్లో డిజైన్ చేసాం.
10. కానీ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. అసలు వేసుకుంటే 17 గ్రామ్స్ గాజుల్లో లేవు, ఎంత బాగున్నాయి. ఇంకొక ఈ మోడల్ కూడా తీయమ్మా.
ఇది కూడా అంతే, ఇది ఈచ్ 10 గ్రామ్స్.
అంటే ఈచ్ 10 పడుతుంది. అంటే 20 గ్రామ్స్లో మనకి సాలిడ్గా మంచిగా వచ్చేస్తాం.
ఇది కూడా అంతే, ఇది స్టోన్ వర్క్ రావడం వల్ల 12 గ్రామ్స్ అలా వచ్చింది మనకి ఈచ్ వన్.
చాలా బాగుంది.
చాలా బాగుందండి. అంటే మా సాధారణంగా 10 గ్రామ్స్ అంటే ఇది ఇలా సన్నగా ఇలాగ వస్తాయి ఒక, కానీ అలా కాకుండా కొంచెం చక్కగా, కానీ ఎక్కువ బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు.
మనం హెవీగా ఇస్తాం,
స్టోన్స్ వచ్చాయి. ఆ పెళ్లి కూతురికి ఒక ఇప్పుడు మ్యారేజ్ అమ్మాయికో కోడలికో పెట్టాలి, ఇలా ప్లాన్ చేసుకోండి. అక్కడ అందరిలో కూడా బాగా గ్రాండ్గా కనబడుతుంది, మనకు అనుకున్న బడ్జెట్లో అయిపోతుంది.
బాగుంటుంది.
చాలా బాగుంది. ఒక్కొక్క మోడల్ చూద్దాం. ఇది ఒక మోడల్ చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి తీయమ్మా.
ఇందులో పికాక్ డిజైనింగ్ ఇచ్చారు మొత్తం కూడా ఫుల్ కార్వింగ్ అంతే.
అంటే ఇవన్నీ కూడా 10 గ్రామ్స్లోనే వస్తాయి, 10 are 11 అలా అంతే.
ఈచ్ వన్ 10 grams 11 గ్రామ్స్ అలా ఉంటుంది. మీకు బడ్జెట్లో హెవీ లుక్లో కనపడాలంటే మనకి ఇలా నక్షి బ్యాంగిల్స్ 20-25 గ్రామ్స్ లోపే మనకి హెవీ లుక్ వస్తుంది మనకి.
ఓ అది చాలా బాగున్నాయండి. పికాక్ డిజైన్ వచ్చింది. మనం చక్కగా పార్టీ వేరుగా వేసుకోవచ్చు, ఎప్పుడైనా ఫంక్షన్స్కి వాటికి వేసుకుంటూ ఉంటే బాగుంది.
పార్టీ వేర్గా వేసుకోవచ్చు.
ఈ మోడల్ ఒకసారి తీయమ్మా.
ఇది కూడా అంతే, డీటెయిలింగ్ పికాక్ అండ్ మధ్యలో మనకి రూబీ పోటా స్టోన్ పెట్టారు మనకి.
అలా ఇచ్చారు.
సో మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోనండి నెమలి డిజైన్ ఎంత అందంగా వచ్చిందో. ప్లస్ ఈచ్గా మనకి బ్యాంగిల్ అంటే ఒక్కొక్క గాజు వచ్చి 10 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. అంటే 20 గ్రామ్స్లో ఇలా సన్నగా ఇలా మోడల్స్ కాకుండా చక్కగా స్ట్రాంగ్గా ఒక్క గాజు అట్లా వేసేసుకున్నా చాలు, నీట్గా అయిపోతుంది.
అండ్ ఇది కూడా అంతే, డీటెయిలింగ్ బాగుంటుంది నక్షిది.
బాగుంది, ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఇది ఇలా నొక్కు పడుకుని ఇక్కడ మనం లక్కలాంటిది ఏమైనా పెట్టించుకోవచ్చా? కష్టమా? ప్లాస్టిక్
లక్క కన్నా మీకు లోపల అనేది ఈ పైప్ లైన్ ఇచ్చాను కదా, కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది.
ఇంకా ఏం డిస్టర్బ్ అవ్వదు, డిస్టర్బ్ అవ్వదు.
సో దానికనేది ఎమోషనల్ ఉంటుంది.
అది కూడా బాగుంది. ఇది మీకు వివరంగా చూపిస్తాను. సాధారణంగా ఇలాంటి గాజులు మనం తీసుకున్నప్పుడు ఇది మనం లోపల ఏంటంటే ప్లాస్టిక్ పెట్టిస్తూ ఉంటాం వంక రాకుండా.
స్క్రూ కాదు,
కానీ ఇప్పుడు మనకి బంగారంలోనే చక్కగా గాజు వచ్చేస్తుంది, వచ్చి దానిపైన డిజైన్ వచ్చింది.
లోపల రావడం వల్ల డిజైన్ ఇచ్చారు.
సూపర్ కదా, బాగుంది. రేటు విషయం బంగారం 90,000 ఉంది, ఇలా 1 lakh ఉంది విషయం పక్కన పెడితే ఒక 10 గ్రామ్స్ 10 గ్రామ్స్లో సాలిడ్గా ఒక 20 గ్రామ్స్లో మంచి గాజులు కనిపించేలా తీసుకోవాలి. ఇప్పుడున్న అకేషన్ కని అనుకున్న వారు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును,
ఇలాంటివి చాలా ఉన్నాయండి. ముకుందా జ్యువెలర్స్కి సంబంధించి నేను ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్ని బ్రాంచులు ఇస్తాను. మీరు ఎనీ బ్రాంచ్ ఎక్కడికైనా వెళ్ళండి, ఈ ఆఫర్ను ఉపయోగించుకోండి. మామూలు నార్మల్గానే ఎప్పుడు ఇవన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఒక 1 వీక్ ఆఫర్ ఉంది కాబట్టి ఈ ఆఫర్లో మీరు తీసుకుంటే మీరు తీసుకుంటున్న వేస్టేజ్ ఛార్జ్ మీద 20% డిస్కౌంట్ ఇస్తారు.
20% డిస్కౌంట్
అది ఇయర్ రింగ్సా, హారమా, ఇలా గాజులా. అందుకే ముకుందా జ్యువెలర్స్ వాళ్ళ స్పెషల్ అదే నేను నీకు చెప్పాను కదా, లైట్ వెయిట్లు ఇయర్ రింగ్స్ నల్లపూసలు అయితే 3 గ్రామ్స్లో ఎంత బాగున్నాయో.
వస్తుంది.
నేను కొత్తపేటలో చూశాను, ఓన్లీ 3 గ్రామ్స్లో. మీ దగ్గర కూడా అలా ఉన్నాయి కదా ఇక్కడ.
మనకాడ అన్ని బ్రాంచెస్లో అవైలబుల్ ఉంటాయి, not అని ఒక
అలాగే నెక్లెస్లు కూడా నేను 13 గ్రామ్స్ ఫస్ట్ వీడియో కూడా చేసినప్పుడు 15 గ్రామ్స్. నేను ఫస్ట్ ఒకసారి సరదాగా వచ్చాను, నచ్చి నేను వాళ్ళ మేడంతో మాట్లాడి అన్ని బ్రాంచులు, ఎందుకంటే మన వాళ్ళకు ఒక 10 గ్రామ్స్లో మంచిది ఎక్కడ బాగుంది అనేది చెప్తే మీకు ఇష్టమైతే వెళ్తారు. సో ఒకసారి చూడండి, మీకు నచ్చింది అనుకోండి పర్చేజ్ చేసుకోవచ్చు, అంతే కదా.
అంతే.
ఈ ఆఫర్ మీకు ఒక 1 వీక్ ఉంటుంది, చక్కగా ఉపయోగించుకోండి. Thank you Ramu, thank you so much.
Yeah, thank you.